ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈ సందేశం విన్న వెంటనే నీకు ఏదైతే అవసరమో అది నీకు దక్కుతుందమ్మా, వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ సందేశం విన్న వెంటనే వారికి ప్రస్తుతం ఏదైతే కావాలో, ఏదైతే అవసరమో అది తప్పకుండా అందుతుందని బాబాగారు చెప్తూ ఉన్నారు. అది ఏదైనా కావచ్చు, ఇప్పుడు వారికి తప్పకుండా అది అత్యవసరమని కూడా బాబాగారికి తెలుసు. అందుకే దానినే అందించబోతూ ఉన్నారు. మరి బాబాగారు తన బిడ్డలకు ఏమివ్వబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, కాస్త నేను చెప్పేది శ్రద్ధగా విను. చూడు బిడ్డ, నీకైన పనులన్నీ పూర్తి చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. ఆ విషయం నీకు చెప్పడానికే వచ్చానమ్మా. శ్రద్ధగా విను, దేనిని మర్చిపోకు. నీ బాబా ఏం చెప్పినా సరే ప్రతి వాక్యము నీ జీవితానికి సంబంధించినదే ఉంటుంది. నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళడానికి ఏది అవసరమో అదే నేను చెబుతాను. నువ్వు చేసే తప్పులను హెచ్చరిస్తాను, మంచి మార్గంలో నడిపించుకుంటాను. ఎందుకంటే అది నా బాధ్యత తల్లి. చూడమ్మా, ఈ సందేశం పూర్తిగా విన్న తరువాత నువ్వే నాకు ధన్యవాదాలు చెబుతావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు, నా బాబా నాకు ఏమీ చేయటం లేదు అని బాధపడుతూ ఉన్నావు కదా. నిజంగా నీ మనసులో అదే ఉంది, నాకు తెలుసమ్మా. అందుకే నీ కష్టకరమైన జీవితాన్ని మొత్తం మార్చి నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా ఒక అందమైన జీవితాన్ని, ఒక అందమైన భవిష్యత్తును నీకు ప్రసాదించాలని అనుకుంటూ ఉన్నాను. అవును తల్లి, నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు, నీకు కావలసింది అందించేందుకు నీ బాబా ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారని అస్సలు మరువకు.
నువ్వు ఎప్పుడు ఏం కోరినా సరే అది నీకు అందిస్తానమ్మా. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది బిడ్డ. పైకి కనిపించేదాన్ని చూసి మోసపోకు. కఠినంగా మాట్లాడినంత మాత్రాన చెడ్డవారైపోరు. వారు ఏ ఉద్దేశంతో నీతో కఠినంగా వ్యవహరించారో నీకు తెలియదు కదా. మంచివారికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది తల్లి. నా బిడ్డలకి కూడా చెబుతూ ఉంటాను నెమ్మదిగా మాట్లాడమని. అలానే కఠినంగా మాట్లాడే వారి గురించి కూడా అర్థం చేసుకోవాలమ్మా. వారు నీ మంచి కోరే కొంచెం కటువుగా వ్యవహరించి ఉండవచ్చు. అలానే తీయగా మాట్లాడే ప్రతి ఒక్కరూ మంచివారైపోరు బిడ్డ. వారు నిన్ను మోసం చేయడానికో లేకపోతే నీ దగ్గర ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించో వారు నీతో మంచిగా ఉండొచ్చు బిడ్డ. ఎవ్వరిపై కూడా తొందరగా నిర్ణయం తీసుకోకూడదు. ఎవరు ఏంటి అనేది కాలమే నిర్ణయిస్తుంది. అందుకే నిర్ణయం తీసుకునే ముందు కొంచెం ఓపికగా ఉండాలమ్మా. నీ బాబా నీకు చెబుతూనే ఉంటాడు కదా తల్లి, శ్రద్ధ సబూరితో ఉండమని. దానికి కారణం ఇదే. ఎవరు ఏంటి అనేది కాలమే నిర్ణయిస్తుందమ్మా. దానికోసం నువ్వు వేచి చూడాలి. మరొక విషయం తల్లి, నువ్వు అనవసరంగా ఎక్కడా కూడా మాట్లాడకు. అలా మాట్లాడితే నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను చెడ్డగా ముద్రిస్తారు. జాగ్రత్త బిడ్డ. మాట్లాడకపోతే సగం సమస్యలు అక్కడే సమసిపోతాయమ్మా. అవును తల్లి, ఈ లోకంలో ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే చెడ్డవారిగా పరిగణిస్తారు బిడ్డ. నిజం దాచి అబద్ధాలు చెప్పేవారినే అందరూ నమ్ముతున్నారు. నువ్వు కూడా అదే చేస్తూ ఉన్నావు తల్లి. అందుకే నీకు ఈ జాగ్రత్త చెప్పాను. ఎవరైతే తీయగా మాట్లాడుతారో వారు మంచివారు అని భ్రమపడుతూ ఉన్నారు. చూడమ్మా, ఇవన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నా ప్రియమైన బిడ్డవి నువ్వు. ఎంతో అమాయకంగా ఉంటావు. చిన్నపిల్లల మనస్తత్వం నీది. నిన్ను అందరూ మోసం చేయాలనే ఉద్దేశంలోనే ఉన్నారు బిడ్డ. నువ్వు కొంచెం ఏమరపాటుగా ఉన్నా సరే పీకల లోతు కష్టానికి కూరుకుపోతావు. అందుకే నీ బాబా ఈ జాగ్రత్తలన్నీ నీకు చెబుతున్నాడు బిడ్డ. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా సరే కొంచెం ఆలోచించి ఆగి నిదానంగా నిర్ణయం తీసుకో.
ప్రతి విషయాన్ని నీ బాబాకి చెప్పు తల్లి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఎవ్వరు చెప్పినా విను. మాట దాటేసి తరువాత నిర్ణయం తీసుకో. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల కారణంగా నీ జీవితాన్నే నువ్వు కోల్పోయే ప్రమాదం ఉంది బిడ్డ. అంత అమాయకమైన నువ్వు అసలు ఈ లోకంలో ఎలా ఉండాలి, ఈ లోకంలో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి. అవును తల్లి, నీకంటూ ముందుగా ఏదో ఒక అంచనా ఉండాలి. నీకు సాయం చేయడానికి నేను నీ ముందుకొచ్చానమ్మా. ఇంత అమాయకమైన నా బిడ్డను కాపాడుకోవడానికే నీ ముందుకొచ్చాను. నీ చుట్టూ ఉన్న అందరితో నువ్వు స్నేహంగానే ఉన్నావు, అందరికీ కూడా మర్యాదనిస్తున్నావు బిడ్డ. ఇన్ని చేస్తున్నా సరే ఇతరులు నీ గురించి తప్పుగానే మాట్లాడుకుంటున్నారు. కానీ అది నీకు తెలియడం లేదమ్మా. కొందరిని గుర్తిస్తూనే ఉన్నావు, మరికొందరిని మంచిగానే అని నమ్మి మోసపోతూ ఉన్నావు. నిజమేనా బిడ్డ? నువ్వు నీ మనసు చెప్పిందే వింటున్నావు తల్లి, దానినే నమ్ముతున్నావు కూడా. కొందరు అది తప్పు అని వాదించినప్పుడు సరేలే అని మౌనంగానే ఉంటున్నావు. నువ్వు ఎంత మౌనంగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను గొడవలకి లాగుతూనే ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు నమ్మిందే చెయ్యి తల్లి. అప్పుడే నీ జీవితం అత్యంత గొప్పగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటావో అది అలానే ఉంచుకో. దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎవరి కోసమో నువ్వు మారనవసరం లేదు బిడ్డా. ఎవ్వరినీ నువ్వు మార్చనవసరమూ లేదు. నువ్వు నీలాగే ఉండు. అందరితో ప్రేమగా ఉండు తల్లి. అదే ప్రేమని తిరిగి వాళ్ళ నుంచి ఆశించకు. అర్థమైంది కదా? నువ్వు చేసే మంచి నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నీ జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ ఇక రాబోయే జీవితాన్ని నేను మార్చగలనమ్మా. నీ జీవితాన్ని మంచిగా నేను మార్చగలను. అందమైన భవిష్యత్తును నేను నీకు అందిస్తాను. ఈ తండ్రి ఉండగా నువ్వు దేనికి దిగులు చెందాల్సిన అవసరం లేదు బిడ్డ. ఇన్ని రోజులు నేను చెప్పిన సందేశాలు, మాటలు ఇక నీకు ఎంతగానో ఉపయోగపడబోతున్నాయి బిడ్డ.
చెడ్డవారితో స్నేహం ఎంత ప్రమాదకరమో నీకు కూడా తెలుసు కదా తల్లి. ఏదైనా చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని ప్రవర్తించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాక ఆ రహస్యాన్ని నీలోనే దాచుకో. అప్పుడే నువ్వేం చేయాలో నీకు తెలుస్తుంది. చెడుని దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితం గొప్పగా మారుతుందమ్మా. ఎవరైతే వాళ్ళ నాలుకను అదుపులో పెట్టుకుంటారో వాళ్ళకి అన్నీ శుభాలే, అన్నీ విజయాలే. నీ సాయి చెప్పేది విను తల్లి. ఎప్పుడూ కూడా నీ మనసుని, నీ నాలుకను కట్టుబాటులో ఉంచుకో. అప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నీకు మంచి చేసే బాధ్యత నేను తీసుకున్నాను కదా, ధైర్యంగా ఉండు. ఇతరులతో నీ బంధం అద్దం లాంటిదని గుర్తించు. దానిపై ఎలాంటి మచ్చలు లేకుండా, పగుళ్ళు రాకుండా చూసుకోవాల్సింది నువ్వే. అలానే కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండమ్మా. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకో. ఇక నీ భయాన్ని వదిలి ప్రశాంతంగా ఉండు. మిగతావి నేను చూసుకుంటాను అని బాబాగారు చెప్తూ ఉండారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం తప్పకుండా పాటించాల్సినటువంటి జాగ్రత్తలు. ఈరోజు బాబాగారు ఎలాంటి బిడ్డల కోసం ఈ సందేశం చెప్పారో మనకి ఈ పాటికి అర్థమై ఉంటుంది. వారెంతో అమాయకులని బాబాగారు అంటూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పినా సరే నమ్మేస్తారని బాబాగారు అంటూ ఉన్నారు. వాళ్ళు ఎవరైతే తీయగా మాట్లాడతారో వాళ్ళే మంచి వాళ్ళని అనుకుంటూ ఉన్నారట. అదేవిధంగా ఎవరైతే కొంచెం కటువుగా మాట్లాడతారో వాళ్ళు ఎంత మంచివారైనా సరే వాళ్ళపైన కోపం పెంచేసుకుంటున్నారట. అలాంటి బిడ్డల కోసం ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు. వాళ్ళకి బాబాగారు చెప్పే ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఏ నిర్ణయాన్ని కూడా తొందరగా తీసుకోవద్దని చెప్తూ ఉన్నారండి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే తొందరపాటు మీరు నిర్ణయాలు తీసేసుకుంటూ ఉన్నారు. అది మీ తప్పు కాదు, మీ పక్కనున్న ఉన్నటువంటి వాళ్ళ తప్పు. వాళ్ళు మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ తొందరగా నిర్ణయం తీసుకోమని ఫోర్స్ చేయడం వల్లే మీరు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఒకవేళ మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పుడు నిర్ణయం అయితే దానివల్ల మీరు అనుభవించాల్సినటువంటి పర్యవసానాలు చాలా ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోమని ఆ బిడ్డలకైతే బాబాగారు చెప్తూ ఉన్నారు. మీ జీవితాన్ని కోల్పోవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనిషి మాటను బట్టి, వారు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి వారిని అంచనా వేయొద్దని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే కటువుగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవారైపోరండి. మన మంచి గురించే మన పైన కొంచెం కటువుగా చెప్పవచ్చు. తీయగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళు అయిపోరు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర నుంచి ఏదో ఆశించి ఏదో ప్రతిఫలం కోరి మనతో మంచిగా ఉండవచ్చు. ఇలా మనిషి మనస్తత్వం ఎలా ఉంటుందో మనం అంచనా వేయలేం. అందువల్ల దానిని కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే శ్రద్ధా సబూరితో ఉండడం, సహనంగా ఉండడం, కొద్ది రోజులు వేచి ఉండడం. దీని ద్వారా వాళ్ళేంటో మనకు అర్థమవుతుంది. నిజంగా మనం ప్రతీదీ మనం అనుకూలంగా ఎవరికైనా అనుకూలంగా మాట్లాడుతూ అనుకూలంగా చేస్తూ పోయినన్ని రోజులు అంతా బాగానే ఉంటుందండి. ఎప్పుడైతే వాళ్ళకి వ్యతిరేకంగా ఒక్క మాట చెబుతామో అప్పుడు వారి నిజస్వరూపం మనకు తెలుస్తుంది. వారు నిజంగా మనతో ఉంటున్నారా లేదంటే ఉంటున్నట్టు నటిస్తున్నారా అనేది ఆ రోజు తెలుస్తుంది. ఈ బిడ్డల మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళు తెలిసి తెలిసి ఎవ్వరికీ కూడా నో అని చెప్పరు. వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తూనే ఉంటారు. కానీ కాలం అనేది అలా కాదు. ఏదో ఒక రోజు కాదు లేదు అని చెప్పేటువంటి సమయాన్ని కాలమే తీసుకొస్తుంది. ఆ రోజు వారి నిజస్వరూపం వీళ్ళకి తెలుస్తుంది. అందుకే బాబాగారు చెప్తున్నారు, అప్పటి వరకు కొంత సహనంగా ఉండమని చెప్తూ ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి, బాగా ఆలోచించి మీ మనసు అది సరైనదే అని చెప్తే మాత్రమే నిర్ణయించుకోగాని వాళ్ళు చెప్పారని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దమ్మా అని బాబాగారు తన బిడ్డలకు హెచ్చరిస్తూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు చెప్పిన ప్రతి మాట, ప్రతి లైను కూడా ఒక హెచ్చరిక. మన చేతిలో ఉన్న మన జీవితాన్ని తీసుకువెళ్ళి వేరే వారి చేతిలో పెట్టి మనం బాధపడాల్సి వస్తుందమ్మా. అలాంటి దురదృష్టకరమైనటువంటి రోజులు మీ చేతులారా మీరు తీసుకొచ్చుకోవద్దు. దీనికి మీరు చేయవలసింది ఒకే ఒక్క పని, సహనంగా ఉండటం, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకపోవడం, అంటే అనవసరమైన విషయాల గురించి చర్చించకపోవడం, కొంచెం సహనాన్ని వహించడం. ఈ రెండిటి వల్ల మీ జీవితాన్ని మీరు ఎంతో అద్భుతంగా మార్చుకోగలరు. మీరు ఎంతో అమాయకులు తల్లి, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారు. ఈరోజు నేను చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీ మనసులో ఉంచుకొని జాగ్రత్తగా మసలుకోండి అని బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. ప్రతి ఒక్క బిడ్డకి మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నానండి, ఈరోజు బాబాగారు చెప్పిన ప్రతి లైను కూడా మనకొక హెచ్చరిక. అమాయకంగా ఉన్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాగారు చెప్పిన ఏ ఒక్క వాక్యాన్ని కూడా మనం మిస్ అవ్వకూడదు. ప్రతిదీ మన దృష్టిలో పెట్టుకొని బాబాగారు చెప్పినట్టే మనం మసులుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారంటే మంచి వాళ్ళు లేదని చెప్పడం లేదు, కానీ చెడ్డవారి సంఖ్య గణనీయంగా పెరిగిపోతూ ఉంది. వారి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంలో ప్రతి ఒక్క మాట కూడా మన దృష్టిలో ఉంచుకొని బాబాగారు చెప్పిన మార్గంలో నడవాలండి. దీనికి మించింది ఇంకేదీ లేదండి. ఇలా ఎవరైతే ఉంటారో వారి పూర్తి బాధ్యత మన బాబాగారి తీసుకుంటారు. వారికి ఒక చక్కటి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. అర్థమైందా? మీరు ఇక దేని గురించి ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండండి. ఏ విషయమైనా సరే బాబాగారికి చెప్పుకోండి. ఆ తండ్రి ఉన్నారు మీకు తోడుగా. ఇంత గొప్ప సందేశం పంపిన ఆ తండ్రి మిమ్మల్ని వదిలేస్తాడా? ఎవరిని వదలడు. మనం అందరం కూడా ఆ తండ్రి బిడ్డలమే. మనందరితో కూడా ఆ తండ్రి ఉంటాడు. అర్థమైందా అండి? ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.